నిండు నూరేళ్లు కలిసుండాలని వారు చేసుకున్న బాసలు కాళ్ల పారాని ఆరకముందే చెరిగిపోయాయి. హనీమూన్ కోసం భూతల స్వర్గం కశ్మీర్కు వెళ్లిన ఆ జంటల జీవితాలను ముష్కర మూకలు చిదిమేశాయి. పహల్గాం ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన వారిలో ఇద్దరికి ఇటీవల వివాహమైంది. వారిలో ఒకరు నేవీ అధికారి. కళ్ల ముందే కట్టుకున్న భర్తను కాల్చి చంపడంతో ఆ నవ వధువు ఆక్రందన వర్ణనాతీతంగా మారింది.
హర్యానాకు చెందిన ఇరవై ఆరేళ్ల లెఫ్టినెంట్ వినయ్ నర్వాల్ రెండేళ్ల క్రితమే నౌకాదళంలో చేరాడు. కేరళలోని కోచిలో విధులు నిర్వహిస్తున్న ఆయన ఇటీవల వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. ఏప్రిల్ పదహారునే వివాహమైంది. తర్వాత భార్యను తీసుకుని కశ్మీర్కు హనీమూన్కు వెళ్లారు. మంగళవారం పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో నర్వాల్ ప్రాణాలు కోల్పోయారు. ఆయన మృతదేహం పక్కన భార్య రోదిస్తున్న తీరు అందరినీ కంటతడి పెట్టించింది. ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్కు చెందిన శుభం ద్వివేదికి ఈ ఏడాది ఫిబ్రవరి పన్నెండున వివాహమైంది. వృత్తిరీత్యా బిజీగా ఉన్న ఆయన ఇటీవలే భార్యను తీసుకుని కశ్మీర్ వెకేషన్కు వెళ్లారు. మంగళవారం జరిగిన కాల్పుల్లో ప్రాణాలు కోల్పోయారు. వీరు విహరిస్తున్న ప్రాంతాన్ని చుట్టుముట్టిన ముష్కరులు ఒక్కొక్కరి పేర్లను అడిగినట్లు ద్వివేది భార్య తెలిపారు. అనంతరం తలపై కాల్చి చంపినట్లు పేర్కొన్నారు. పశ్చిమ బెంగాల్కు చెందిన బితాన్ అధికారి అమెరికాలోని ఫ్లోరిడాలో స్థిరపడ్డారు. టీసీఎస్లో పనిచేస్తున్న ఆయన ఏప్రిల్ ఎనిమిదిన భార్య, మూడేళ్ల కుమారుడితో కలిసి స్వదేశానికి వచ్చి వెకేషన్ కోసం కశ్మీర్ వెళ్లారు. ఉగ్రవాదుల తుపాకీకి బలయ్యారు. ఒడిశాకు చెందిన అకౌంట్స్ అధికారి ప్రశాంత్ సత్పతి, సూరత్కు చెందిన శైలేష్ కడతియా కూడా ఇదే విధంగా ప్రాణాలు కోల్పోయారు. వీరు కూడా తమ భార్య, పిల్లలతో కలిసి కాశ్మీర్కు వెకేషన్కు వచ్చారు. ప్రశాంత్ భార్య, కుమారుడి వివరాలు ఇంకా తెలియరాలేదని ఆయన కుటుంబ సభ్యులు మీడియాకు వెల్లడించారు. శైలేష్కు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. భార్య పిల్లల ముందే ఉగ్రవాదుల తుపాకీల నుంచి దూసుకొచ్చిన బుల్లెట్లు వారిని చంపేశాయి. అప్పటి వరకు తమతో ఆనందంగా గడిపిన తమ ఆత్మీయ బంధువు కళ్ల ముందే ప్రాణాలు విడుస్తుంటే ఆ తల్లి బిడ్డలు పడిన బాధ వర్ణనాతీతం.